హాయ్! హలో! నమస్తే! వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. Ganapati Bappa Morya. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో, మీరందరూ చాలా హ్యాపీగా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో, నేను కూడా అంతే స్పెషల్‌గా నేను దేశం మారినంత మాత్రాన మనసులో భక్తి అయితే పోదు. సో, వినాయక చవితి అంటే నాకు చానా ఇష్టం. వినాయకుడిని కూడా నేను అన్ని దేవుళ్ళ కంటే ఎక్కువ పూజించేది వినాయకుడిని ఇంకా సాయిబాబాని. సో, నేను ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా దేశం మారినంత మాత్రాన ఇ- చేసుకోవద్దు అనేది రూల్ లేదు కదా! సో, నన్ను నా భక్తి అయితే ఆహ్, దేశం మారినంత మాత్రాన ఆపలేదు. సో, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుందాము అనైతే డిసైడ్ అయిపోయినా. మాకు ఇక్కడ సామాన్లు దొరకకపోయినా కూడా ఉన్న వాట్లల్లో హ్యాపీగా, ప్రశాంతంగా, మనస్ఫూర్తిగా పూజ చేసుకుందామని డిసైడ్ అయిపోయినా. సో, నేనైతే ఇక్కడ diy చేస్తున్నా. నేను పేపర్ మీద ఆల్రెడీ గీసుకున్న ఎలా బ్యాక్‌గ్రౌండ్ ఏసుకోవాలి అని. సో, దాంట్లోకి నేను ఇట్లా హాఫ్ మూన్ లాగా కట్ చేసుకొని దాన్ని మొత్తం చుట్టూ ఇట్లా సన్ రేస్ వచ్చేలాగా థర్మాకోల్ తీసుకొని వాటన్నిటికి కట్ చేసుకొని నేను కలర్ చేసుకుంటా. సో, మొత్తం అయ్యేంత వరకు చూడండి. నాకు ఇదంతా అవ్వడానికి నాకు ఒక త్రీ అవర్స్ పట్టింది. ఇలా కట్ చేసుకొని, కలర్స్ చేసుకొని, మంచిగా నేను ఒక పీట కూడా తయారు చేసుకున్నా వినాయకుడిని కూర్చోబెట్టడానికి. సో, ఉన్న కొన్ని ఐటెమ్స్‌తో నాకు దొరికిన ఐటెమ్స్‌తోనైతే నేను చాలా హ్యాపీగా చేసుకున్నా. ఎందుకంటే నేను చాలా మిస్ అవుతున్నా ఇండియాని. ఏం దేశమో ఏమో నాకు తెలవదు గానీ ఇక్కడికొచ్చిన తర్వాత మనిషికి మనిషికి కాంటాక్ట్ ఉండదు. మాట్లాడుకోరు. నీ ఇల్లు, నీ సంసారం, నీ ప్రపంచం అంతే. సో, బయటితోని నీకు సంబంధం లేదు. ఇక్కడ మా ఆయన లింగం ఎందుకేస్తున్నాడంటే ఆయన శివభక్తుడన్నట్టు. సో, నేనిట్లా ఐడియా చెప్పినప్పుడు నేనేస్తా అని స్టార్ట్ చేషిండు. నాకైతే అది వేస్తున్న తర్వాత దాని లుక్ చూస్తే నాకు ఎంత మంచిగా అనిపించిందంటే, అంటే మనము దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఆహ్, తలుచుకొని ఏస్తే ఆటోమేటిక్‌గా మనకి లోపల ఒక శక్తి వచ్చేస్తది అన్నట్టు అనిపిచ్చి, నాకు మొత్తం ఈ డ్రాయింగ్ అంతా అయిపోయిన తర్వాత చూస్తే ఆటోమేటిక్‌గా నాకు కళ్ళ నుంచి నీళ్ళొచ్చేసినాయి. మీరు కూడా చూడండి మొత్తం ఈ లింగంది ఇదంతా బ్యాక్ డ్రాప్ అయిపోయిన తర్వాత అంత బాగా కుదిరిపోయింది. సో, నేనైతే ఇంకో పక్కన పీట రెడీ చేసేసుకుంటున్నా. పీట మీద మంచిగా ముగ్గేసుకున్నా. అది కూడా భలే కుదిరింది. యాక్చువల్‌గా నాకు ఈ డీఐవైస్ అయినా ఇవన్నీ చేయడం చాలా ఇంట్రెస్ట్. ముగ్గులేసుకోవడం, డ్రెసెస్‌కి మీద మంచిగా స్టిచ్చింగ్ చేసుకోవడం, ఇట్లా diy చేయడం, మైదాకు మెహందీ డిజైన్స్ ఎయ్యడము, ఇట్లా పెయింటింగ్ వేయడం ఇవన్నీ నాకు చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి గూడా. అండ్ నాకు డాన్స్ అయినా, మ్యూజిక్ అంటే కూడా చాలా ఇంట్రెస్ట్. నేను చిన్నప్పుడే నేను క్లాసికల్ డాన్స్ కూడా నేర్చుకున్నా. సో, ఇట్లాంటివన్నీ నాకు మంచిగా అనిపిస్తాయి. దీంట్లో ఒక సాటిస్ఫాక్షన్ అనిపిస్తది ఇదంతా చేస్తే. సో, మొత్తానికి లింగాన్ని చూసిండ్రా ఎంత బాగా కుదిరిందో. నాకైతే నిజంగా ఇది మొత్తం అయిపోయిన తర్వాత చూస్తే నాకు నిజంగా కళ్ళల్లో నీళ్ళొచ్చినాయి. అంత బాగా కుదిరింది. మనస్ఫూర్తిగా ఏ పని చేసినా సక్సెస్ అవుతది అనే కారణం ఇప్పుడు దీన్ని చూస్తే మీకు అర్థమైపోతది. సో, నేనైతే ఇట్లా లాస్ట్‌కి ఆహ్, మొత్తం ఆహ్, తెచ్చుకున్న పూలమాలలు ఇవి నాకు ఇవ్వే దొరికినాయండి. చాలా మినిమమ్‌గా దొరుకుతాయి ఇక్కడ.
సో, నేను ఈసారి ఇండియా పోయినప్పుడైతే ఇవన్నీ తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చాలా కాస్ట్‌లీ, కొనగల్ మనం ఎఫోర్డ్ చేయలేమన్నట్టు. సో, ఇవన్నీ ఏసుకున్న తర్వాత మంచిగా అన్ని ముగ్గులేసుకొని డెకరేట్ చేసుకున్నా. ఈ ఫిషెస్‌వి ఈ పిట్టలయి ఉన్నాయి గదా! హ్యాంగింగ్స్ అవి నాకు లాస్ట్ టైమ్ ఇండియా నుంచి నేను తెప్పించుకున్నా. అవి మీషోలో కొన్నవన్నట్టు. అవి నేను లాస్ట్ టైమ్ కొరియర్‌లో అమ్మని పంపమంటే పంపింది. సో, ఆ మంచిగా కింద అవన్నీ వేసుకున్నా. వెనకాల బ్యాక్ డ్రాప్ అలా పెట్టుకున్నా. నా దగ్గర ఉన్న కొన్ని ఫ్లవర్స్‌తోని ఆహ్, స్టిక్ చేసుకున్నా. దీని మీదయితే మొత్తం ముగ్గుతోనైతే డెకరేట్ చేసుకున్నా. అండ్ పీట చూడండి, వినాయకుని కూర్చో కూర్చోబెట్టే పీట ఎంత బాగా కుదిరిందో ఆ ముగ్గు. అంత కలర్‌ఫుల్‌గా నాకు చాలా బాగా అనిపించింది. ఇదంతా అయిపోయేసరికి త్రీ అయింది. సో, ఇది రాత్రయితే ఇలా ఏసుకొని పడుకున్నాం. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రం లేసి మొత్తం నైవేద్యాలు అవన్నీ చేసేసుకొని పెట్టేసుకున్నా. మీకు నా లాస్ట్ వీడియోలో చూస్తే అసలు ఇక్కడ షాపింగ్ అంటే వినాయకునికి సంబంధించిన పండ్లైనా, సీతాఫలాలైనా అవేమి దొరకలేదు. ఉండవు కూడా ఇక్కడ మోస్ట్‌లీ. ఇండియన్ స్టోర్స్‌లో దొరికే మినిమమే నేను తెచ్చుకున్నా. అండ్ నేను తెచ్చుకున్న వినాయకుడు ఇదే, నిన్న వీడియోలో చూపించినా కదా! సో, అదే వినాయకుడు అన్నట్టు. సో, ఇప్పుడైతే నైవేద్యాలు ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నా. సో, నైవేద్యాలైతే నేను పులిహోర, ఉండ్రాలు అండ్ సేమియా పాయసం చేసిన, బచ్చల కూర వండిన అండ్ బెండకాయ కూర వండిన. నిన్న మోతీచూర్ లడ్డు కాంప్లిమెంటరీ వచ్చింది. అది కూడా పెట్టుకున్నాం అన్నట్టు. సో, ఇలా అయితే మొత్తం డెకరేట్ చేసుకొని అన్నీ అక్కడ పెట్టేసుకొని పూజ చేసేసుకున్నాం. సో, మా ఇంట్లో అయితే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు, మా నాన్నే పూజ చేసేది. మగవాళ్ళే పూజ చేస్తారు. సో, ఇక్కడ కూడా మా ఆయన పూజ చేసిండు. ఆయాన్స్‌ది చూస్తే ఆయాన్స్‌ది ల్యాప్‌టాప్ అండ్ ఆహ్, వంది పౌచ్. ఇక్కడ మనకి నచ్చిన సామాన్లన్నీ మనకి ఏదైతే ఉన్నామో ఆ వృత్తిలో కావాల్సిన సామాన్లు అక్కడ పెట్టి పూజ చేసుకుంటాం కదా! సక్సెస్ జరగాలి మన ఏం మొదలు పెట్టినా. మనకి బిజినెస్‌కి సంబంధించిందైనా, లేకపోతే మన పిల్లల చదువులకు సంబంధించినవి పెట్టి పూజ చేసుకుంటాం. సో, ఆయాన్స్‌కి ఇక్కడ బుక్స్ ఉండవు. టెక్స్ట్ బుక్స్ ఉండవు. క్రోమ్ బుక్ ఉంటది. సో, అందుకని వన్ క్రోమ్ బుక్ పెట్టేసుకున్నాం అక్కడ. అండ్ మా ఆయనైతే మంచిగా దేవునికి దీపం పెట్టేసిండు. కథ చదివిండు. అదే మాకు ఇండియాలో అయితే వరంగల్‌లోనైతే ప్రతి గల్లీలో ఇప్పుడు వినాయకుడు ఉంటున్నాడు కదా! గల్లీ కాదు, ప్రతి పది అడుగులకి ఒక వినాయకుడైతే ఉంటున్నాడు. గల్లీ అని కూడా చెప్పలేము ఇప్పుడు. డైలీ పాటలొస్తూనే ఉంటాయి. అందుకని ఆ వైబ్‌ని మేము మిస్ అవ్వద్దు అని మేము ఈ టూ డేస్ మొత్తం పాటలు పెట్టుకొనే మంచిగా మనస్ఫూర్తిగా కోరుకొని diy చేసుకున్నా, ఇదంతా బ్యాక్ డ్రాప్ చేసుకున్నా, పూజ చేసుకున్నాం. నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు కూడా మా ఇంట్లో పాటలు వస్తూనే ఉన్నాయి. అట్లా ప్లేలో పెడుతూనే ఉన్నాం. అన్ ఎందుకంటే ఆ వైబ్ మేము మిస్ అవ్వద్దు అని. అండ్ మా గల్లీలో వినాయకుడు నేను బాగా మిస్ అయిపోతున్నా. అక్కడ డైలీ పూజలు జరుగుతూ ఉంటాయి. డైలీ మేము ప్రసాదాలు తీసుకుపోయి ఒక్కొక్కరము ఒక్కొక్క ప్రసాదం వండుకొని తీసుకుపోయి అక్కడ అందరికీ పంచుతాము. అండ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫ్యామిలీ కూర్చొని పూజ చేసుకుంటారు. ఇక రాత్రి రోజు చూడాలి అన్నదానం ఉంటది. ఒకసారి ఒక్కొక్కరు స్పాన్సర్ చేస్తారు. లాస్ట్ టైమ్ మేమే నేనే స్పాన్సర్ చేసిన అన్నట్టు. ఎందుకంటే మాకు అప్పటికి ఆహ్, స్టాంపింగ్‌ది ఒక ప్రాసెస్ ఉండే. అది కాక నాకు కొన్ని కోరికలున్నాయి. నాకు మొక్కుకొని నేను అన్నదానం చేసిన. అదొక్కసారి అన్నదానం చేసిన, అయాన్ష్ బర్త్‌డేకి అన్నదానం చేసిన.
అండ్ లాస్ట్ టైమ్ మేము వినాయకుడి దగ్గర లడ్డూని గూడా మేమే వేలం పాటలని మేమే కొనుక్కున్నాం అన్నట్టు. అండ్ లాస్ట్ డే అయితే ఆహ్, పంపించేటప్పుడు నిమజ్జనం రోజైతే మస్తు ధూమ్ ధామ్ ఎంజాయ్ చేస్తాం. అందరం ఒకటే కలర్ చీరలో లేకపోతే అట్లా కస్టమైజ్ చేసుకొని అందరం ఒకటేలాగా రెడీ అయిపోయి మస్తు ఎగురుతాం. అదంతా మిస్ అవుతున్నా. But that's okay. See, లైఫ్‌లో ఇదొక భాగం. అంతే ఎన్నెన్నో చూస్తూ ఉంటాం కదా! అలా ఇదొక ఫేస్. బట్ అయినా కూడా దేవుని మీద భక్తి ఏ దేశం పోయినా అయితే అట్లనే ఉంటది గదా! సో, మేము గూడా అంతే. అట్లా హ్యాపీగా ప్రశాంతంగా పూజ చేసుకున్నాం. వినాయక చవితి రోజు పూజంతా అయిపోయిన తర్వాత సాయంత్రం పూట ఆ రోజు ఒక ఐదు వినాయకులనైతే చూడాలి అనంటారు. అట్లా ప్రతి సంవత్సరం ఆ రోజు సాయంత్రం పోయి చుట్టుపక్కల ఉన్న ఒక ఐదు వినాయకులనైతే దర్శనం చేసుకొని వచ్చేటోళ్ళం అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ అట్లా లేదు. ఉన్నాయి ఇక్కడ టెక్సాస్‌లో కూడా ఫుల్ వినాయకులు కమ్యూనిటీస్‌లో ఉన్నాయి గానీ, అవి ఇండిపెండెంట్ హౌస్ ఉన్న దగ్గర కమ్యూనిటీస్‌లో పెడతారన్నట్టు. సో, మేముండే కమ్యూనిటీ ఇదంతా అపార్ట్మెంట్స్ కమ్యూనిటీ. ఇక్కడైతే పెట్టలేదు. సో, దగ్గరలో కూడా ఎక్కడ నాకు కనిపించలేదు. సో, అలా చూడ్డం అయితే మిస్ అయిపోయినాం. అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం పూట అట్లా నేను మా ఆయన మాట్లాడుకున్నప్పుడు అనిపించింది, అసలు ఏం లైఫో గదా! అంటే సీ, ఉరుకుల పరుగుల మీద నడుస్తుంది. ఆహ్, మనము డైలీ దేశం గాని దేశం వచ్చినప్పుడు డైలీ పేరెంట్స్‌ని ఎంత మిస్ అయినా కూడా ఈ ఫ్రెండ్స్‌ని, ఫ్యామిలీస్‌ని, ఈ టుగెదర్‌నెస్‌ని ఎప్పుడు మిస్ అవుతామంటే ఇట్లాంటి ఫెస్టివల్స్ వచ్చినప్పుడే. సో, ఎందుకంటే ఫెస్టివల్స్ వచ్చి ఇట్లున్నప్పుడే గదా మనం అందరం కలుసుకుంటాం. ఎప్పుడు ఇంట్లో ఉండే పేరెంట్స్‌ని చూస్తూ ఉంటాం. కానీ ఫ్రెండ్స్‌ని, రిలేటివ్స్‌ని కలిసేది మాత్రం ఫంక్షన్స్ అండ్ ఫెస్టివల్స్ అప్పుడే. సో, మేమైతే అది మిస్ అయిపోయినాం. బట్ అయినా కూడా తప్పదు. ఏం చేస్తాం? సో, జీవితం సాగుతూ ఉండాలి గదా! సో, అట్లనే మేము ఆహ్, ఇగ మాలో మేమే సర్దుకొని సే మేమైతే ఒకటైతే డిసైడ్ అయిపోయినాం. ఉంటే ఎంతో కొంత సంపాదించుకొని అయాన్ష్ పెద్దగయ్యేంత వరకో ఏంటో అప్పటి వరకైతే ఉండి ఎళ్ళిపోదాం. బట్ పర్మనెంట్‌గానైతే America లో ఉండే ఇంట్రెస్ట్ అయితే మాకు వంద శాతం లేదు. ఆహ్, అంటే అనుకున్నదొకటి, అయిందొకటి అన్నట్టు. అంటే ఆహ్, ఫ్యూ మాకు తెలీదు గదా! మేము ఇదే ఫస్ట్ టైమ్ రావడం. మేము అన్నిటికి బాగా కనెక్ట్ అయిపోయే మనుషులం కాబట్టి, సెన్సిటివ్ పీపుల్ కాబట్టి, ఇక్కడ ఎక్కువ రోజులు ఉండలేమేమో అనే ఫీలింగ్ అయితే మాకొచ్చింది. మరి చూడాలి ఫ్యూచర్‌లో ఏమైతదో. సో, మొత్తానికి ఇట్లయితే సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ మీరు కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో, జాగ్రత్తగుండండి అండ్ హ్యాపీగా ఉండండి. ఆహ్, సంతోషంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి.